ఈరోజు ప్రొద్దుటూరు కౌన్సిల్ సమావేశంలో జరిగిన సంఘటన ప్రొద్దుటూరు చరిత్రలో జరిగిండదు. మనం చూసుకున్నట్లయితే ఈరోజు సభ జరగాల్సింది ఉంది. కేవలం దురుద్దేశంతో సభ జరగకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు కమిషనర్ గారు చెప్పా పెట్టకుండా చైర్పర్సన్ ఉండగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మనం చూసుకున్నట్లయితే ఈ సమావేశంలో మార్కెట్కు సంబంధించి రెండు కోట్ల మార్కెట్కు సంబంధించి రెండు కోట్ల ఆదాయం, అలాగే ఎగ్జిబిషన్కు సంబంధించి రెండు కోట్ల ఆదాయం, దాదాపుగా నాలుగు కోట్ల ఆదాయం వచ్చే అంశాలు ఉన్నాయి. అలాగే మరీ ముఖ్యంగా అన్నిటికంటే వార్డులకు సంబంధించి అభివృద్ధి పనులు కూడా ఉన్నాయి. పదమూడో వార్డుకు సంబంధించి నా పదమూడో వార్డుకు సంబంధించి దాదాపుగా ముప్పై లక్షల వర్క్ టెండర్లు ఈరోజు ఎజెండాలో పొందుపరచడం జరిగింది. కానీ అటు ఆదాయము ఇటు అభివృద్ధి ఇవన్నీ గాలికి వదిలేసి ఈరోజు కమిషనర్ గారు వెళ్ళడం ఎంతవరకు సబబు? ఒకవైపు చైర్పర్సన్ గారు ఉన్నారు, వారు చెప్తానే ఉన్నారు సభ నిర్వహిద్దామని చెప్పేసి, కానీ బేఖాతరు చేసి వెళ్ళిపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. కమిషనర్ గారు ఒక కమిషనర్లా కాకుండా ప్రైవేట్ వేరే వాళ్లకు పని చేసేట్లుగా కనిపిస్తూ ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రజా సమస్యలు పట్టవా? ప్రొద్దుటూరు అభివృద్ధి పట్టదా? మీరు గత మీటింగ్లో ఏం చెప్పారు? జరిగిన లేవనెత్తిన సమస్యలను దాన్ని ఏం పరిష్కరించినాము, A T R report, action taken report ఇస్తామని చెప్పి మీరు ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ అది చేయకపోగా ఈరోజు ఈ కార్యక్రమాలు మీరు ఈ సభ నిర్వహించకుండా పోవడం ఎంతవరకు సబబు? ఈరోజు ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపుగా తొమ్మిది కావస్తుంది టైం, తొమ్మిది తొమ్మిది పదహైదు అయింది. మీరేం చెప్తారు? నాలుగున్నరకు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి టైం అయిపోయింది ఎంప్లాయీస్ కంటారు. మన పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ చూసుకుంటే రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా జరిగిన దాఖలాలు ఉన్నాయి సభలు. అంతకంటే గొప్పదా ఇదేమన్నా? అన్ని అన్ని సమావేశాలు సమానమే. అది పార్లమెంట్ అయినా రాజ్యసభ అయినా కౌన్సిల్ సమావేశమైనా ఏదైనా సరే అన్ని సమానమే. రాష్ట్రపతి, దేశంలో ఉన్న ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు ఎంత టైం అయినా ఆ తీవ్రతను బట్టి అవసరాన్ని బట్టి సమావేశాలు నిర్వహిస్తూ ఉంటే ఈరోజు మీరు నాలుగున్నరకే వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్టు? ఇది మేము ఇంతటితో వదలము, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అలాగే ఈ సమస్యను, ఈ జరిగిన ఈ దౌర్భాగ్య సంఘటనను కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి సీఎంఓ ఆఫీస్ కూడా తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రొద్దుటూరు ప్రజలు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు గమనించాలా, ఈరోజు కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తా ఉందో చూడండి. ఈరోజు సభ జరిగితే అభివృద్ధి పనులు జరిగేవి, ఆమోదం అయ్యేవి, మున్సిపాలిటీకి నాలుగు కోట్ల ఆదాయం వచ్చేది. కానీ ఇవన్నీ పట్టవు. కేవలం వారి స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు కౌన్సిల్ సభని వాడుకుంటా ఉన్నారు. ఒకవేళ మీకు ప్రభుత్వం ఏదైనా కావచ్చు, అధికారంలో ఎవరైనా ఉండొచ్చు, కానీ స్థానికంగా మున్సిపాలిటీ లెవెల్లో ప్రతి ఒక్కరికి అటు ప్రభుత్వం కానీ ఇటు ఇప్పుడు ఎవరు పాలక వర్గం ఎవరున్నారో వీళ్ళందరూ ఒకరికొకరు సహకరించుకొని ప్రజలకు మేలు చేయాలి. అంతేగాని రాజకీయాలను పెట్టుకుని ఇలా చేయడం దౌర్భాగ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రొద్దుటూరు ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.